టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత ప్రకాష్ జైన్ గారు కూడా నా మాజీ ఎమ్మెల్యే, పార్థసారథికి టికెట్ ఇస్తే మేమంతా సహకరించము అన్నారు. నిజంగా ఎన్నికల్లో సహకరించలేదు. భీమాస్ యజమాని విట్టా రమేష్ గారు సహకరించలేదు, మీనాక్షి నాయుడు గారు సహకరించలేదు. ఎవరు సహకరించకపోయినా ఎలా విజయం సాధించారు?
మీరు చెప్పారు కదా, విజయం సాధించానంటే అందరూ సహకరించినట్టే కదా.
అందరూ సహకరించారు, ఒప్పుకుంటారా?
అందరూ అందరూ సహకరించారు కాబట్టి గెలిచాను, దాంట్లో ప్రశ్న ఏమి లేదు.
ఓకే.
కూడా ఏమి
ప్రకాష్ జైన్ గారు మీడియా ముందుకు వచ్చి పార్థసారథి గారు ఒక టూరిస్టు, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారు, ఆయనకు టికెట్ ఇస్తే మేము సహకరించామని మీడియా ముందుకు వచ్చి చెప్పారు. ఆ తరువాత మీరంతా వెళ్ళి వాళ్ళని ఏమైనా సర్దుబాటు చేసుకున్నారా? నిజంగా వాళ్ళు సహకరించారా, చేసుకున్నారా?
న్యాచురల్గానే పోయినప్పుడు టికెట్ రాలేదనే బాధ అన్ని పార్టీల్లో ఉన్నటువంటి నాయకులకు ఉంటుంది. టికెట్ ప్రకటించిన వెంటనే కూడా కొంత అసంతృప్తి వెళ్ళగక్కుతారు, సహజమే అది. మనం వెళ్ళాలి, వాళ్ళు రిక్వెస్ట్ చేసుకోవాలి, ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి కూటమిలో అభ్యర్థిగా ఉన్నాను కాబట్టి సహకరించమని కన్విన్స్ చేసుకోవాలి, మనం అభ్యర్థిగా ముందుకు పోవాలి. అది సర్వసాధారణంగా జరిగే అంశమే, దాని పెద్ద ప్రత్యేకత ఏం లేదు దాంట్లో.
ఇక్కడ మీ విజయానికి అసలు ప్రధానంగా తీసుకుంటే మనము అప్పటి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారి పైన కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న పూర్తి స్థాయి వ్యతిరేకత అనుకోవచ్చా, లేదంటే పార్థసారథి దగ్గర మూలుగుతున్న నోట్ల కట్టల బలం అంటారా?
నోట్ల కట్టల గురించి పక్కన పెట్టేసేయండి, దాని గురించి ప్రస్తావనే లేదు. ఎందుకంటే ఎలక్షన్లో కొంత ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది.
మీరు మాట్లాడలేదంట ఎలక్షన్లో, మీ మనీ మాట్లాడిందంట కదా. పార్థసారథి గారు మనీ మాట్లాడింది, మనిషి మాట్లాడలేదంటున్నారు.
ఏదేమైనప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అటువంటివి.
ఓకే,
ఎందుకంటే గత పదహైదు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నాడు, మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ ఎవరైతే నా నా ప్రత్యర్థి ఉన్నాడో ఆయన చేసినటువంటి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చేసినటువంటి దురాగతాలు ఓ పరాకాష్ఠకు చేరుకున్నాయి. అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, ఎటు చూసినా సరే గొడవలు, రౌడీయిజం, గూండాయిజం, ఊర్లో అంతా కబ్జాలు, హింసించడం, ప్రశ్నించిన వాళ్ళ మంది అంతా పోలీస్ కేసులు పెట్టడం, ప్రజలని కనీసం మనుషులుగా కూడా చూడకుండా పురుగుల్లాగా చూసినట్టుగా వ్యవహరించడం, ఎవడన్నా ఎమ్మెల్యేని కలవాలని వెళ్తే గేట్ల ముందు చేతులు కట్టుకొని నిలబడి గంటల తరబడి ఎండలో నిలబడితే కూడా ఒక గంట రెండు గంటల తర్వాత ఎమ్మెల్యే దే బయటికి వచ్చి ఏదో పైనుంచి ఊడి పడ్డట్టుగా బయటికి వచ్చి అరే నోటికి వచ్చింది మాట్లాడి బూతులు మాట్లాడు, ఇవన్నీ కూడా ప్రజలు చూసి అసహించుకున్నారు అప్పటికే.
ఇవన్నీ మీరు చూశారా, విన్నారా?
నేను చూడడం కాదు, ఊర్లో ఏ చిన్నపిల్లాడిని అడిగినా చెప్తారు ఆదోనికి వస్తే.
ఓకే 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 ఓకే.
సో ఇవన్నీ చూసి ప్రజలు విసిగిపోయి ఉన్నారు. ఎవరన్నా ప్రత్యామ్నాయం వస్తే బాగుండేమో అని ఆలోచిస్తూ ఉండొచ్చు కూడా, నాకు నేను అనుకుంటాను అలాగానే. ఆ సమయంలో నేను చదువుకున్న వాడిగా వెళ్ళి ప్రజల ముందు నా ప్రతిపాదన చెప్పడం, వాళ్ళ విశ్వాసం కోరడం, వాళ్ళ ఆశీర్వాదం.
మిగతా వాళ్ళకి చదువు లేదాడా? ప్రకాష్ జైన్, రమేష్, మీనాక్షి నాయుడు.
నాకు అవకాశం వచ్చింది, అందరికీ చదువు ఉందండి, నాకు అవకాశం వచ్చింది కదా.
ఓకే, చదువుకున్న వాడిగా వెళ్ళాలంటే వారంతా నిరక్షరాస్యులా?
నేను వాళ్ళు నాలో అలా చూసుకున్నారు, వీడేదో చదువుకున్న వాళ్ళలా కనపడుతున్నాడు, సంస్కారం.
ఓకే ఓకే ఓకే. అంటే మీకున్న ట్యాగ్లైన్ డాక్టర్ అనేది వాళ్ళకి లేదంతే తేడా.
అట్లేం లేదు, అట్లే లేదు. వాళ్ళ ఎవరి చదువులు వాళ్ళకు ఉంటాయి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ నాకు అవకాశం వచ్చింది కదా, అవకాశం వచ్చినప్పుడు కంపారిజన్, అరే వీడేదో చదువుకున్నట్టు ఉన్నాడు, వీడేదో మాట్లాడుతూ ఉన్నాడు, ఆ విశ్వాసం ఇచ్చే పరిస్థితిలో ఉంది, నమ్మచ్చు అని అనుకున్నారేమో ప్రజలందరూ కూడా.
ఓకే
అందువల్ల నాకు ఓటేశారు.
ఓకే. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు రెండు వేల పైచీలకి ఏమో ఓట్లు వచ్చాయి. ఈ ఎన్నికలు మీకు పద్దెనిమిది వేల పైచీలకు మెజార్టీ వచ్చిందంటే ఎంత గ్రాఫ్ అమాంతం అలా పెరిగిపోయింది. కూటమి సభ్యులంతా కలిసికట్టుగా పనిచేశారైనా?
అదే కూటమి ప్రజలు అన్ని పార్టీ, అంతెందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నాకు విపరీతంగా ఓట్లు వేసినారు.
ఓకే,
ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో ఆ పార్టీ స్కాన్ చేసుకోవాలి ఇప్పుడు.
అభిమానంతో వేశారా ఇంకేమన్నా చేశారా సార్?
పూర్తి అభిమానం లేకపోతే నువ్వు ఒకటిసారి ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, మీరు అంటున్నట్టుగా కేవలం డబ్బులతో అభిమానాన్ని కొనలేము, డబ్బులు పెట్టి ఓటు కొనలేము. మీరే మీరు చెప్తున్నచ్చు డబ్బులు ఖర్చు పె డబ్బులు అంతా ఖర్చు పెడతారు సార్, దాంట్లో ఏం అనుమానం ఏం లేదు. డబ్బులు ఖర్చు పె ఓటర్ కూడా అవకాశం వస్తే అందరూ చేస్తారన్న అవకాశం వస్తే అందరి దగ్గర తీసుకుంటారు కూడా. మనమే బలవంతంగా ఇస్తారు, రాజకీయ నాయకులే పోయి బలవంతంగా ఇస్తారు. ఓటర్ ఎప్పుడు అడగడు మన దగ్గరికి వచ్చి డబ్బులు కావాలా, నువ్వు డబ్బులు ఏమన్నాడు. ఓ మనమే పోయి ఎవరో ఒకరు రాజకీయ పార్టీ నుంచి ఆ చిన్న ఆ వీధిలో ఉన్న లీడర్ పోయి డబ్బులు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత తీసుకుని వాళ్ళ నిర్ణయం మార్చుకోరు. బలవంతంగా ఎంత డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా మీరు లక్ష రూపాయలు ఇవ్వండి, అతను ఓటు వేయాలనుకున్న వాడికి వేస్తాడే తప్ప.
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్, కరెక్ట్గా చెప్పారు. ఎవరికైతే ఓటేయాలనుకుంటాడో వాళ్ళకే వేస్తారు. అంతవరకు కూడా ఆదోని ఎమ్మెల్యేగా ఉన్న, అంటే అప్పటి వరకు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి గారి పైన పూర్తి వ్యతిరేకతతోనే పార్థసారథి గెలిచారు. ఓకే, అంతే కదా సార్?
నాకు మీరు ఏమనుకున్నా ఇబ్బంది ఏమి లేదు, ఎట్లా గెలిచినా.
ఓకే ఓకే. అంటే అదే ఒకటే డబ్బు అంటే పార్థసారథి గారితో డబ్బు తీసుకున్న నాయకులు అందరూ కూడా ఏ ఒక్కరూ ఖర్చు పెట్టలేదు, ఏ ఒక్కరూ ఖర్చు పెట్టలేదు, ఓటర్లకు పంచలేదు. ఈరోజు అదే డబ్బుతో స్కార్పియోలు, ఖరీదైన వాహనాలు కొనుక్కుంటున్నారు అందరూ కూడా హ్యాపీగా. డబ్బు మిగిలింది, ఓటర్లకు డబ్బులు పంచలే. అయినా ఓటరు ఒకటే నిర్ణయించుకున్నారు, సాయిప్రసాద్ని ఎమ్మెల్యే కుర్చీ నుంచి దింపాలి అని నిర్ణయించుకున్నారు. కాబట్టి వాళ్ళు మీకు ఓట్లు వేశారు. కానీ మీతో డబ్బు తీసుకున్న వారంతా కూడా, అంటే ఓటర్లకు పంపిణీ చేయడానికి తీసుకున్న వారంతా ఈ రోజు మంచి మంచి ఖరీదైన వాహనాలు, ముఖ్యంగా స్కార్పియోలు ఎక్కువ తిరుగుతున్నాయంటే ఇప్పుడు ఆదంలో కొత్త స్కార్పియోలు అన్నీ కూడా, అదంతా కూడా పార్థసారథి గారి.
అవునండి, అవును. డబ్బులు వాళ్ళు ఎవరైతే పంచుతామని తీసుకున్నారో వాళ్ళంతా తినేసినారు మధ్యలో. సహజమే అది, రాజకీయాలు జరుగుతుంది. నేను మొదటిసారి కదా, కొంత మోసం చేసే అవకాశం ఎక్కువ కూడా ఉంటుంది.
ఓకే
మామూలుగా రెగ్యులర్ అక్కడే ఉండి రాజకీయం చేసే వ్యక్తి కంటే కొత్తగా వెళ్ళుంటాం కదా, సులభంగా మోసం చేయగలుగుతారు. అలా నేను మోసపోయినాను, సహజం.
ఓకే, ఒప్పుకుంటారా మోసపోయాను అనేసి?
వందకు వంద శాతం దాంట్లో జగమెరిగిన సత్యం. ఇప్పుడు మీడియాలో మాట్లాడుకుంటున్నారు, మీరందరూ మాట్లాడుతున్నారు, ఎవరందరూ ఊర్లో అందరూ మాట్లాడుకుంటున్నారంటే నా డబ్బులు నెత్తికలు తినేశారనే నిజాన్నే కదా మాట్లాడతారు, ఏమీ లేకుండా మాట్లాడరు కదా.
కరెక్ట్. కానీ ఇక్కడే అనమాట, డబ్బు వారు పంచకపోయినా ఓటరు మాత్రం సాయిప్రసాద్.